నాలుగో రోజుకి స్వాగతం, సుస్వాగతం. సో ఫస్ట్ టాపిక్ క్షమించడం, రెండో టాపిక్ ప్రేమించడం, మూడో టాపిక్ కృతజ్ఞత, నాలుగో టాపిక్ వచ్చేసరికి సర్వీస్, సేవ చేయడం, వర్క్. మీరు ఏదో ఒక పని చేయండి. సర్వీస్ అంటే మీరు అనాథాశ్రమాలకు వెళ్ళి దానాలు చేయండి, డబ్బులు డొనేషన్ ఇవ్వండి నేను చెప్పను. మీరు డబ్బులు సంపాదించండి, మీ అవసరాలకు మించి సంపాదించాలి. మీరు డబ్బులు సంపాదిస్తే ఇండైరెక్ట్గా వేరే వాళ్ళకు కూడా సహాయం చేసిన వాళ్ళు అవుతారు, అవునా కాదా? మీరు డబ్బులు సంపాదించండి, మీ కలలు నెరవేర్చండి, మీ డ్రీమ్ హౌస్ కట్టుకోండి, డ్రీమ్ కార్ కొనుక్కోండి, మంచి బిజినెస్ చేయండి, పది మందికి ఉపాధిని ఇవ్వండి. మీరు జాబ్ చేసేటప్పుడు ఆటోలోనో బస్సులోనో వెళ్తారు, వాళ్ళకు ఛార్జీలు ఇస్తారు కదా, వాళ్ళ కుటుంబం బతుకుతుంది మీ వల్ల. పెట్రోల్ కొట్టిస్తారు బైక్లో వెళ్ళేటప్పుడు, సో పెట్రోల్ బంక్లో పని వాళ్ళు బతుకుతున్నారు మీ వల్ల. గుర్తుపెట్టుకోండి, మీరు డబ్బులు సంపాదించడం నేర్చుకోండి, మీరు సర్వీస్ చేసినట్టే ఇండైరెక్ట్గా, అవునా కదా? అందరికీ హెల్ప్ చేసిన వాళ్ళు అవుతారు ఖచ్చితంగా. ఓకే, నువ్వు ఏదో ఒక పని చేస్తూ ఉండాలి, నీ వల్ల పది మంది బ్రతుకుతారు, అవునా కదా? అవునంటే టైప్ చేయండి. మీరు అన్నదానం చేయండి, డొనేషన్ చేయండి నేను చెప్పను. మీ పని మీరు చేసుకుంటూ వెళ్ళండి, యూనివర్సు మీకు కావాల్సింది మీ దగ్గరికి తీసుకెళ్తుంది, అవునా కదండి? నెక్స్ట్, మీరు టీ కాఫీ తాగాలని వెళ్తారు టీ షాప్కి, అక్కడ కూడా టీ వాడు మీ మీద బతుకుతున్నాడు. మీరు టీ తాగడం వల్ల వాడు గొప్పవాడు కాకపోవచ్చు, వాళ్ళ ఫ్యామిలీ వాళ్ళ కుటుంబం హ్యాపీగా బ్రతుకుతుంది. మీరు షాపింగ్ చేయండి, సంతోషంగా బట్టలు కొనండి, సంతోషంగా సినిమాకి వెళ్ళండి, సంతోషంగా షాపింగ్ చేయండి. చేయడం వల్ల షాపింగ్ మాల్లో పనిచేస్తున్న వర్కర్స్, హెల్పర్స్ బ్రతుకుతున్నారు, పది మందికి హెల్ప్ చేసిన వాళ్ళు అవుతారు. గోల్డ్ కొనండి, గోల్డ్ షాప్ వాళ్ళ ఫ్యామిలీ మీ వల్ల బ్రతుకుతుంది, అవునా కాదండి? ఇండైరెక్ట్గా హెల్ప్ చేసిన వాళ్ళు అవుతారు. హోటల్కి వెళ్ళండి, మంత్లీ వన్స్ మీ ఫ్యామిలీ తీసుకుని హోటల్కి వెళ్ళి కుటుంబంతోన తినేసి వచ్చేయండి. మీ వల్ల ఆ హోటల్లో పనిచేసే చెఫ్ కావచ్చు, క్లీనింగ్ చేసే బాయ్ కావచ్చు, కుక్ కావచ్చు, సో హోటల్ మేనేజ్మెంట్ సూపర్వైజర్ కావచ్చు, మేనేజర్ కావచ్చు, వాళ్ళందరూ మీ వల్ల బ్రతుకుతున్నారు ఇండైరెక్ట్గా. మీరు ఏదో ఏదో ఒక పని చేసుకుంటూ వెళ్ళండి. ఏ పని చేయకుండా ఇంట్లో ఉంటే నేరంతో సమానం, అవునా కాదండి? మీరు ఏ పని చేయకుండా ఇంట్లో ఉన్నారంటే నేరం చేసిన వాళ్ళతో సమానం అవుతారు. దయచేసి ఏదో ఒక పని చేసుకుంటూ ముందుకు వెళ్ళండి. తెలిసిన వాళ్ళకి మంచి మాటలు చెప్పండి, ట్రైనింగ్ ఇవ్వండి, స్కిల్స్ నేర్పించండి. మీరు మంచి మాటలు చెప్పడం వలన మీ నుంచి ఒక్క రూపాయి కూడా ఖర్చు అవ్వదు, అవునా కదా? మోటివేషన్ చేయండి, చదువుకునే పిల్లలకు దారి చూపించండి.
టెన్త్ తర్వాత ఏ ఏ రూట్లో వెళ్ళాలి, ఇంటర్మీడియట్ తర్వాత ఏ తీసుకోవాలి, ఇంజనీరింగ్ చదవాలా, డిగ్రీ చదవాలా, డిప్లొమా చేయాలా అనేసి వాళ్ళకు గైడెన్స్ ఇవ్వండి. మీకు తెలిసిన నాలెడ్జ్ని పంచండి. మనం పంచడం వలన పెరుగుతుంది కానీ తరగదు అండి. సో విద్యాదానం అన్నిటికంటే గొప్పదని నేను అంటాను. సో నేను కూడా నా ప్రొఫెషన్ వేరండి, ఆస్ట్రాలజీ, వాస్తు, న్యూమరాలజీ నా ప్రొఫెషన్గా ఎంచుకున్నాను. నా ప్యాషన్ వచ్చేసి mind power training institute, all government స్కూళ్ళకి ఫ్రీగా ట్రైనింగ్ ఇస్తానండి. నేర్చుకోవడం ఆగిపోతే మన జీవితం కూడా ఆగిపోతుంది మా గురువు గారు చెప్పారు. నా హృదయపూర్వక నమస్కారాలు. గోల్ ఉంటే లీడర్, గోల్ లేకపోతే లేబర్ అన్నారండి మా గురువు గారు. కాబట్టి ప్రతి ఒక్కరికి ఒక గోల్ ఉండాలి, లక్ష్యం సాధించే దిశగా వెళ్ళాలి. మీ పని మీరు చేసుకోవాలి. చదువుకునే పిల్లలు చదువుకోవాలి, పనిచేసే వాళ్ళు పని చేయాలి. సో పిల్లలకు సరైన మార్గం ద్వారా ఇప్పటి నుంచే ఏం గోల్ రీచ్ అవ్వాలో సరైన గోల్, పర్ఫెక్ట్ గోల్, లక్ష్యం ఏర్పాటు చేసుకోవాలి. ఆ గోల్ కోసం చదువుకుంటూ వెళ్ళాలి, అవునా కదండి? సో గోల్ ఉంటే లీడర్ అవుతాడు, గోల్ లేకపోతే లేబర్ అవుతారు. మేము చదువుకునేటప్పుడు ఇవన్నీ ఎవరు చెప్పేవాళ్ళు లేరు. చెప్పింటే మేము కలెక్టర్ అయినా అయిన వాళ్ళం, కలెక్టర్ కాకపోయినా కండక్టర్ అయినా అయిన వాళ్ళం, అవునా కదండి? సో ఇప్పుడు చదువుకునే పిల్లలకు ఇంటర్వ్యూలో ఎలా మాట్లాడాలి, కమ్యూనికేషన్ స్కిల్స్ అంటాం. కమ్యూనికేషన్ స్కిల్స్ అంటే ఇంగ్లీష్ ఒక్కటే కాదండి, సాఫ్ట్ స్కిల్స్ ఉన్నాయి, పబ్లిక్ స్పీకింగ్ ఉంది, స్టేజ్ ఫియర్ ఉంది, సెల్ఫ్ కాన్ఫిడెన్స్ ఉంది, ఫైండ్ your passion ఉంది, టైం మేనేజ్మెంట్ ఉంది, హ్యాబిట్ ఫార్మేషన్ ఉంది, First speech is the best speech, stage పైన ఎలా మాట్లాడాలి భయం లేకుండా, ఇవన్నీ స్కిల్స్ నేర్చుకుంటే వాడు రేపొద్దున ఇంటర్వ్యూలో ఈజీగా మాట్లాడి జాబ్ కొట్టేస్తాడు. ఇవన్నీ చెప్పండి. మంచి మాటలు చెప్పడం వలన మీకేం ఒక్క రూపాయి ఖర్చు అవ్వదు. ఆత్మహత్య చేసుకునేవాడు కూడా ఆగిపోవాలి మీ మాటలు వింటే. గురువుగారు చెప్పారు, నలుగురికి మంచి జరుగుతుందంటే ఆ దారి ఆపద్దు అన్నారు. కాబట్టి నేను ఈ రోజుకి యూట్యూబ్లో కూడా వీడియోస్ చేస్తున్నాను. ఈ వీడియో వల్ల ఒక్కరు మారినా ఫస్ట్ నేను సంతోషపడేవాడిని నేనండి. Thank you so much. మా గురువు గారికి, మా తల్లిదండ్రులకు, అందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు. సో నాకు రియల్గా ఇన్సిడెంట్ ఒక జరిగింది. కాల్ వచ్చింది, సార్ నేను చనిపోవాలనుకున్నాను అని చెప్పాడు. చనిపోవడం వలన వాళ్ళ భార్య పిల్లలు అనాథ అవుతారని మనకు తెలియదు. ఆ ఆవేశంలో నిర్ణయం తీసుకున్నాడు. నేను మళ్ళీ క్లాస్ తీసుకుని ఒక ఐదు నిమిషాలు మనస్ఫూర్తిగా ఆయన ప్రాబ్లం చెప్పేంత వరకు సైలెంట్గా ఉన్నాను. ఆయన ప్రాబ్లం అంతా చెప్పిన తర్వాత మనసులో ఉండే బాధ దిగిపోయింది. తర్వాత చెప్పాను, నువ్వు పోతావు, మీ పిల్లలు నీ భార్య ఏమవ్వాలని అడిగాను.
కాళ్ళు చేతులు లేని వాళ్ళు కూడా భూమి మీద బ్రతుకుతున్నారు. నీకు అన్నీ ఉన్నాయి, ఎందుకు బ్రతకలేకపోతున్నావు? రైల్వే స్టేషన్లో సమోసాలమ్మి రోజుకు రెండు వేల రూపాయలు సంపాదించి నెలకు అరవై వేల రూపాయలు సంపాదిస్తున్నాడు అని ఎగ్జాంపుల్ చెప్తే అప్పుడు అవేక్ అయ్యాడు. మేల్కొని సారీ సార్, ఇంకోసారి నిర్ణయం తీసుకోను అని చెప్పాడు. మీరు కూడా మీ మాటల వల్ల చనిపోయేవాడు కూడా బ్రతకాలి, అలా మాట్లాడండి అండి. మాట్లాడితే ఓకే, సర్వీస్ మీ పని మీరు చేసుకుంటూ పోండి, ఒకరికి బాధ పెట్టద్దు. మీరు ఇండైరెక్ట్గా పది మంది బ్రతికించిన వాళ్ళు అవుతారు, గుర్తుపెట్టుకోండి. ఖాళీగా మాత్రం ఉండొద్దు. సో ఖాళీగా ఉంటే నేరం చేసిన వాళ్ళతో సమానం. ఇంకొక విషయం, ఖాళీగా ఉన్నారనుకోండి, రోజుకి అరవై వేల నుంచి డెబ్బై వేల ఆలోచనలు వస్తాయి మనిషికి. అవి పాజిటివ్ కావచ్చు, నెగిటివ్ కావచ్చు. కాబట్టి ఖాళీగా మాత్రం కూర్చోవద్దు. నిస్వార్థ సేవ చేయాలండి, స్వార్థం ఉండకూడదు. నిస్వార్థ సేవ చేస్తే నీకు అవసరం ఉన్నప్పుడు అది తిరిగి వస్తుంది. హండ్రెడ్ పర్సెంట్ గుర్తుపెట్టుకోండి. ఓకే, అనాథాశ్రమానికి వెళ్ళండి, హ్యాపీగా మాట్లాడండి, మీకు తోచింది సహాయం చేయండి. లేదా బర్త్డేకో ఫంక్షన్కో మీరు ఇంట్లోనే ఏదైనా వన్ ఆహారం వండి వాళ్ళకి ఇచ్చిరండి. వాళ్ళ కళ్ళల్లో ఆనందాన్ని చూడండి అని ఎంత సంతోషపడతారు. వాళ్ళకి ఎవరు లేరు, ఈరోజు మీరు వచ్చారు, ఆ రోజు వాళ్ళు కడుపు నిండైనా అన్నం తింటారు. అవునా కదా? మీ జీవితం ఊరికే రాదండి. మీ లైఫ్కి ఒక పర్పస్ ఉంటుందని నేను అంటాను. ఆ పర్పస్ ఏంటో తెలుసుకున్న రోజు నీ జీవితం సార్థకమైనట్టు అండి. మన జీవితం తీసుకోవడానికి రాలేదండి, ఇవ్వడానికి రావాలి. అవునా కాదండి? నీ జీవితం ఊరికే రాలేదు, నీ లైఫ్కి ఒక పర్పస్ ఉంటుంది. ఎందుకు వచ్చావో నిర్ణయించుకో, ఈరోజే ఆలోచించుకో. సేవ చేస్తూ ఉంటే వంద రెట్లు తిరిగి అది నీ దగ్గరికి వస్తూ ఉంటుంది. ఒక చిన్న స్టోరీ ఉందండి. ఒక హాస్పిటల్లో ఇద్దరు పేషెంట్స్ ఉంటారు. డాక్టర్ వచ్చి చెప్తాడనమాట, రిచ్ రిచ్ పేరెంట్స్ వాళ్ళు. ఓకే, ఎందుకంటే ఇద్దరు ధనికులు అనారోగ్యంతో హాస్పిటల్లో ఉంటారు చాలా రోజులుగా. ఇంకా వచ్చే నెల రెండు నెలల లోపల చనిపోతారని డాక్టర్ చెప్తాడు. చాలా రోజులైందండి, ఇప్పటికీ లాస్ట్ స్టేజ్లో ఉన్నారు, చివరి స్టేజ్లో ఉన్నారని వాళ్ళిద్దరు ధనిక పేషెంట్కి చెప్పేస్తారు. వాళ్ళిద్దరు ఆలోచించి, మేము ఇంత సంపాదించాం కదా, ఏం చెయ్యాలి అని చెప్పి వాళ్ళు పేపర్లో యాడ్ ఇస్తారు. నిజంగా ఎవరికైతే సహాయం అవసరమో వాళ్ళు మా దగ్గరికి రండి, మేము సహాయం చేస్తాము అని పేపర్లో ప్రకటన ఇస్తారండి. అప్పుడు చాలామంది ప్రజల సమస్యలు ఉంటాయి కదా, మా అబ్బాయికి హార్ట్లో ప్రాబ్లం ఉంది, మా అమ్మాయి చదువుకోవాలి, మా అమ్మాయి డాక్టర్ అవ్వాలి, మాకు ఇల్లు లేదు అని బాధపడే పిల్ల పేద వాళ్ళందరికీ ఈ ధనికులంతా సహాయం చేస్తారు. ఈ ఇద్దరు ధనికులు సహాయం చేస్తారు. అలా సహాయం చేస్తూ చేస్తూ ఉండగా వాళ్ళకి ఎవరు లేరు అనే వాళ్ళు కూడా చాలామంది వచ్చి వాళ్ళ కాళ్ళకు నమస్కారం చేస్తారు. మీ వల్ల మా అబ్బాయి బతికాడు, మీ వల్ల మా అమ్మాయి డాక్టర్ అయింది, మీ వల్ల మేము సొంత ఇల్లు కట్టుకున్నాం, మీ వల్ల మేము సొంత బిజినెస్ పెట్టుకున్నాం, మీ వల్ల మేము మా కుటుంబం చాలా సంతోషంగా ఉందని చాలామంది గ్రాటిట్యూడ్, కృతజ్ఞత భావం తెలియజేస్తారండి. అలా డాక్టర్ చెప్పారు కదా నెల రెండు నెలలు బతుకుతారని, కానీ ఏం జరిగిందో తెలుసా? అలా వాళ్ళు సర్వీస్ సేవ చేస్తూ ఉండడం వల్ల పద్దెనిమిది నెలలు బతికారంటండి. రియల్గా జరిగిన స్టోరీ. పద్దెనిమిది నెలలు బతికారు. కావాలంటే మీరు చెక్ చేసుకోవచ్చు. పద్దెనిమిది నెలలు బతకంటే గొప్ప అండి. డాక్టర్కి తెలుసు చివరి స్టేజ్లో ఉన్నారు, నెల రెండు నెలలు బతకడమే గొప్ప అని డాక్టర్ చేతులు ఎత్తేశారు. పద్దెనిమిది నెలలు బతికి చూపించారు. మీరు కూడా నిస్వార్థ సేవ చెయ్యండి అని నేను చెప్తున్నాను. ఓకే, సర్వీస్ చేస్తూ ఉండండి. Today is the beautiful day, every day is the beautiful day. ప్రతిరోజు ఒక అందమైన జీవితమే. ఈ అందమైన జీవితం ఆ టాపిక్స్ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి అండి. మీరు ఇస్తూ ఉంటే హండ్రెడ్ పర్సెంట్ తిరిగి మీకు వస్తుంది అనడానికి ఎగ్జాంపుల్స్ చెప్పాను. Trust your self, మిమ్మల్ని మీరు నమ్ముకోండి ఫస్ట్. స్వామి కింద చెప్పినారు కదా, నీ మీద నీకు నమ్మకం ఉంటే ఏదైనా సాధించవచ్చు. ప్రతిరోజు నీతో నువ్వు పదహైదు నిమిషాలు మాట్లాడండి. నీలో తెలియని ఒకడుంటాడు లోపల. ప్రతిరోజు పదహైదు నిమిషాలు మీతో మీరు మాట్లాడండి. మాట్లాడకపోతే ఒక గొప్ప వ్యక్తిని మిస్ అవుతారు, గుర్తుపెట్టుకోండి. మిమ్మల్ని మీరు నమ్ముకొని ముందుకెళ్ళండి, సాయం చేస్తారు. మీకు హండ్రెడ్ పర్సెంట్ ఆ హృదయం ఉందని నేను అనుకుంటున్నాను. పోయేటప్పుడు మనం ఏం తీసుకుపోమనండి, పేరు, కీర్తి, పుణ్యం మాత్రమే మన వెంట వస్తాయి, అవునా కాదా? ఓకే, మీరు సాయం చేస్తూ ఉండండి, హండ్రెడ్ పర్సెంట్ రిటర్న్ వస్తుంది. సర్వే జన సుఖినో భవంతు. అందమైన జీవితం అందరికీ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటానండి. Thank you, thank you, thank you.